Welcome to TV999 NEWS. Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు పట్టణంలో ఇల్లందు మాజీ ఎమ్మెల్యే హరిప్రియ నాయక్ ఆధ్వర్యంలో BRS శ్రేణులతో భారీ బైక్ ర్యాలీ ఇల్లందు ప్రధాన రహదారిపై నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గ్రంథాలయ సంస్థల మాజీ చైర్మన్ దిండిగల రాజేందర్ మరియు మాజీ ఎమ్మెల్యే హరిప్రియ నాయక్ మాట్లాడుతూ BRS రజతోత్సవ సభను విజయవంతం చేయాలని, కని విని ఎరగని రీతిలో నా భూతో నా భవిష్యత్తు అనే రీతిలో వరంగల్ ఎల్కతుర్తి క్రాస్ రోడ్ వద్ద ఏర్పాటు చేస్తున్న BRS రజతోత్సవ సభ జరగబోతుందని, పార్టీ శ్రేణుల్లో ఎంతో ఉత్సాహాన్ని నింపబోతున్నామని, రాబోయేది BRS party అని, ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్క BRS కార్యకర్త పాల్గొని విజయవంతం చేయాలని అన్నారు. ఈ భారీ బైక్ ర్యాలీలో ఇల్లందు నియోజకవర్గ BRS party ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని విజయవంతం చేశారు.
2001లో కేసీఆర్ గారి నాయకత్వంలో టీఆర్ఎస్గా ఆవిర్భవించి ప్రస్తుతం BRSగా వ్యవహరిస్తున్నటువంటి భారత రాష్ట్ర సమితి పార్టీ 24 వసంతాలు పూర్తి చేసుకుని 25వ వసంతంలో అడుగుపెడుతున్న శుభ సందర్భంలో జూబ్లీ సెలబ్రేషన్స్ పేరిట ఈ నెల 27వ తేదీన వరంగల్ పట్టణంలో కని విని ఎరగని రీతిలో నా భూతో నా భవిష్యత్, గతంలో ఇటువంటి మీటింగ్ జరగలేదు, భవిష్యత్తులో కూడా జరగబోదనే రీతిలో అంబరాన్ని అంటే సంబరాలతో BRS party కార్యకర్తలు అందరూ కూడా ఇలా ఉత్సాహంగా కదులుతున్నారు. రేపు 27వ తారీఖు ప్రయాణికులు కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి ఆ రోజు మీరు ఎటువంటి ప్రయాణాలు పెట్టుకోవద్దని చెప్పి ఈ సందర్భంగా ప్రయాణికులకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ సంబరాలంటే తెలంగాణ, యావత్ తెలంగాణ ప్రజలకు సంబరాలు. అందరం కూడా మన ఇళ్లలో కూడా, రాని వాళ్ళ ఇళ్లలో కూడా ఆ సంబరాలు జెండాలు ఎగరేసి చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ BRS పార్టీ అంటే తెలంగాణ ప్రజల గుండె చప్పుడు. తెలంగాణ ప్రజల గుండె చప్పుడే కాకుండా తెలంగాణ అస్తిత్వాన్ని కోసం పోరాటం చేస్తున్నటువంటి పార్టీ. ఈ పార్టీని ఆదరించాల్సిన బాధ్యత ప్రతి తెలంగాణ బిడ్డ మీద ఉంది. దాదాపు 1400-1500 మంది యువతీ యువకుల్ని బలిదానం ఇచ్చి తెలంగాణ తెచ్చుకున్నాం. అటువంటి తెలంగాణను మళ్ళీ కేసీఆర్ గారి చేతిలో పెట్టేది ఉంటే మనలో 20 సంవత్సరాల పాటు బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుంది. తెలంగాణ ప్రజలంతా కూడా సుఖశాంతులతో ఉంటారని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ అందరికీ రేపు 27వ తారీఖు జరగబోయేటువంటి ఈ మన సంబరాల్ని దిగ్విజయం చేసేందుకు మీరందరూ కూడా కదిలి రావాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
తెలంగాణ కోసం, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పుట్టినటువంటి పార్టీ BRS పార్టీ. 25వ వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ఎప్పుడు మరి ప్లీనరీ సభ ఉండేది. ఈసారి సిల్వర్ జూబ్లీ రజతోత్సవ వేడుకలు జరుపుకోవాలనేటటువంటి ఉద్దేశంతో ఒక బ్రహ్మాండమైనటువంటి పండగని వరంగల్ ఎల్కతుర్తి దగ్గర ఏర్పాటు చేసుకోవడం జరగదు. ఇందా పెద్దలు అన్నారు, గతంలో ఎన్నడూ జరగలేదు, భవిష్యత్తులో జరగబోదు, ఎవరు ఊహించని విధంగా కని విని ఎరగని రీతిలో ఈ వరంగల్ సభ జరగబోతా ఉంది. పెద్ద ఆయన మరి తెలంగాణ బాపు కేసీఆర్ గారు మన తెలంగాణ బిడ్డలందరి ఆత్మగౌరవాన్ని కాపాడి రాష్ట్రాన్ని తీసుకొచ్చి ఈరోజు దేశంలోనే పురోగతిలోకి తీసుకెళ్తే ప్రపంచంలోనే హైదరాబాద్కి ఒక గుర్తింపు తీసుకొచ్చినటువంటి వ్యక్తి కేటీఆర్ గారు. అటువంటి తెలంగాణ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో మరలా తిరోగమిస్తా ఉంది. మరి ఎండగట్టే విధంగా అలాగే మన తెలంగాణ బిడ్డల ఆత్మగౌరవాన్ని, తెలంగాణ బిడ్డల భవిష్యత్తును కాపాడుకునే విధంగా మరి రానున్నటువంటి భవిష్యత్తు రేపు ఏప్రిల్ 27వ తారీఖున జరగబోయేటటువంటి, వచ్చే ఆదివారం నాడు జరగబోయేటటువంటి మీటింగ్లో మరి మనకు కనబడబోతా ఉంది. ఇటువంటి మీటింగ్ని మరి మన తెలంగాణ ఆత్మగౌరవ బీఆర్ఎస్ని విజయవంతం చేసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. మీరందరూ కూడా లక్షలాదిగా తరలి వచ్చి మరి బీఆర్ఎస్ రజతోత్సవ వేడుకల్ని విజయవంతం చేసి మనస్ఫూర్తిగా ఆశీర్వదించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
జై తెలంగాణ!
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.